కాంతి కాంతి ఒక శక్తి స్వరూపం. కాంతి గురించిన అధ్యయనాన్ని ఆప్టిక్స్ అంటారు. కాంతిని కొలిచే శాస్త్రాన్ని ఫోటోమెట్రీ అంటారు. కంటి డాక్టర్ను ఆప్తాల్మజిస్ట్ అంటారు. కాంతిని విడుదల చేసేటివి కాంతి జనకాలు అంటారు. కాంతిని విడుదల చేయనివి అస్వయం ప్రకాశకాలు అంటారు. కాంతి స్వేచ్ఛగా ప్రయాణం చేస్తే అవి కాంతి పారదర్శకాలు అని చెప్తారు. కాంతి పాక్షికంగా పయనిస్తే అవి పాక్షిక పారదర్శకాలు అని చెప్పడం జరుగుతుంది. కాంతిని తమ గుండా పోకుండా నిరోధిస్తే వాటిని కాంతి అపారదర్శకాలు అంటారు. కాంతి సిద్ధాంతాలు చూస్తే దీనిలో ఫస్ట్ది కాంతి కణ సిద్ధాంతం. దీన్ని కార్పస్కులర్ థియరీ అంటాం. ఈ కాంతి కణ సిద్ధాంతాన్ని ఐజాక్ న్యూటన్ ప్రతిపాదించారు. ఈ సిద్ధాంతం ప్రకారం కాంతి కణాల రూపంలో, చిన్న చిన్న కణాల రూపంలో ప్రయాణిస్తుంది. తరంగ సిద్ధాంతం చూసుకుంటే కాంతి తరంగాల రూపంలో ప్రయాణిస్తుంది. ఈ కాంతి తరంగ సిద్ధాంతాన్ని హైగెన్స్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించడం జరిగింది. కాంతి వేగం సరళ యానకంలో ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? సరళ యానకమన్నా విరళ యానకమన్నా ఒకటే. సో సరళ యానకం లేదా విరళ యానకంలో ఎక్కువగా ఉంటుంది. కాంతి వేగం సాంద్రతర యానకంలో తక్కువగా ఉంటుంది. ఎందుకంటే కాంతి వేగం సరళ యానకం నుంచి సాంద్రతర యానకం లోపలికి, అంటే రేరర్ మీడియం నుంచి డెన్సర్ మీడియంలోకి రాగానే తగ్గిపోతుంది కాబట్టి కాంతి ప్రసారానికి ఈథర్ అనే యానకం తప్పకుండా అవసరం. క్వాంటం సిద్ధాంతం పంతొమ్మిది వందల సంవత్సరంలో మాక్స్ ప్లాంక్ ఈ క్వాంటం సిద్ధాంతాన్ని రూపొందించడం జరిగింది. దీని ప్రకారం కాంతి అతి చిన్న ఫోటాన్ అనే కణాల ప్రవాహం. కాంతి పౌనఃపున్యం పెరిగితే ఫోటాన్ యొక్క శక్తి కూడా పెరుగుతుంది. ఈ సిద్ధాంతాన్ని చెప్పినందుకు మార్క్స్ ప్లాంక్కి నోబెల్ బహుమతి కూడా రావడం జరిగింది. తర్వాత కాంతి ప్రయాణానికి యానకం అవసరం లేదు అని విద్యుదయస్కాంత సిద్ధాంతం ప్రతిపాదించడం జరిగింది. దీన్ని రూపొందించిన శాస్త్రవేత్త మ్యాక్స్వెల్.
కాంతి సంవత్సర కాలంలో ప్రయాణించిన దూరాన్ని కాంతి సంవత్సరం అంటాం. ఒక కాంతి సంవత్సరం విలువ nine point four into ten power of fifteen meters. ఒక parallactical second is equal to three point two six కాంతి సంవత్సరాలు లేదా light years. Parallactical second is equal to three point two six కాంతి సంవత్సరాలు. కాంతికి అతిపెద్ద ప్రమాణం పారలాటికల్ సెకండ్, అతి చిన్న ప్రమాణం ఫెర్మి. ఒక astronomical unit is equal to నూట యాభై మిలియన్ కిలోమీటర్లు. ఆస్ట్రోనామికల్ యూనిట్ అంటే భూమికి సూర్యునికి మధ్య దూరాన్ని ఆస్ట్రోనామికల్ యూనిట్ అంటారు. కాంతి వేగం three into ten power of eight meter per second. సూర్యుని కాంతి భూమిని ఎయిట్ పాయింట్ టూ నిమిషాల్లో చేరుతుంది. చంద్రకాంతి భూమిని ఒకటి పాయింట్ మూడు సెకండ్లో చేరుతుంది. శూన్యంలో కాంతి వేగం అదిశ రాశి. ఒక lumen is equal to twelve point five six candela. కాంతి రుజుమార్గంలో ప్రయాణించడం వల్ల నీడలు ఏర్పడతాయి.